Hyderabad Janwada ఘటనలో 21 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. గ్రామంలో 144 సెక్షన్ అమలవుతుంది. ఇరు వర్గాల ఘర్షణలతో జన్వాడలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మరోవైపు పోటాపోటీగా ముట్టడికి పిలుపునిచ్చాయి ఇరు వర్గాలు. చలో మోకిలా పోలీస్ స్టేషన్ కి పిలుపునిచ్చింది బజరంగ్ దళ్. దీంతో మరో వర్గం కూడా చలో జన్వాడకు పిలుపునిచ్చింది. ఇరు వర్గాల పిలుపుతో భారీగా పోలీసులు మోహరించారు. అయితే రోడ్ వైడింగ్ పనులు చేపట్టారు పంచాయతీ అధికారులు. ఓ వర్గం వాళ్ళ పనులను అడ్డుకున్నారు, మరో వర్గం పనులు చేపట్టాలని పట్టుబట్టింది. దీంతో ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఈ దాడిలో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ నెల 21 వరకు గ్రామంలో ఆంక్షలు అమల్లో ఉంటాయన్నారు సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. ఈ దాడిలో దాదాపు 200 మంది పాల్గొన్నారని తెలిపారు సిపి. Hyderabad Janwada ఘటనలో 21 మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి లైవ్ లో అందిస్తారు. రవి, ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి?
శ్రావణి, శంకర్పల్లి జన్వాడ సమీపంలో ఇరు వర్గాల మధ్య చోటు చేసుకున్నటువంటి గొడవల కారణంగా జన్వాడలో ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. దీంతో 140 సెక్షన్ అమల్లోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం మనం జన్వాడ గ్రామానికి వెళ్ళేటటువంటి ఎంట్రన్స్ లో ఉన్నాం. ప్రస్తుతం చూడవచ్చు, భారీగా పోలీసులను ఇక్కడ మోహరించారు. పోలీసు ఉన్నతాధికారులు, డీసీపీ కూడా ఇక్కడికి చేరుకొని పరిస్థితిని సమీక్షిస్తున్నారు. 2 రోజుల క్రితం ఇక్కడ రెండు వర్గాల మధ్య పెద్ద ఎత్తున ఆందోళన చెలరేగింది. దాదాపు వందలాది మంది రాళ్లు రువ్వుకుంటూ కర్రలతో దాడి కూడా చేసుకున్నారు. దీంతో గ్రామంలో పూర్తి స్థాయిలో ఉద్రిక్త పరిస్థితులు ఉండటంతో 144 సెక్షన్ అమల్లోకి తీసుకొచ్చారు. దీనికి తోడు గాయపడినటువంటి ఇరు వర్గాలు కూడా ఈరోజు చలో జన్వాడ అని చెప్పి ఒక వర్గం పిలుపునిచ్చింది, మరోవైపు చలో మోకిల పోలీస్ స్టేషన్ అని చెప్పి మరొక వర్గం పిలుపునిచ్చింది. ఎందుకంటే అకారణంగా మాపై దాడి చేయడమే కాకుండా దాడి గురైనటువంటి వాళ్ళను కూడా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారని చెప్పి ఒక వర్గం మోకిలా పోలీస్ స్టేషన్ కు పిలుపునివ్వగా, మేము దాడి చేయలేదు, అకారణంగా మాపైనే దాడి చేశారని చెప్పి మరొక వర్గం కూడా ఈరోజు Hyderabad ఫిలిం నగర్ నుంచి చలో జన్వాడ అని చెప్పి పిలుపునిచ్చింది. దీంతో ఇరు వర్గాలు కూడా జన్వాడ లేకపోతే మోకిలా పోలీస్ స్టేషన్ వచ్చేటటువంటి అవకాశం ఉండడంతో వాళ్ళందరినీ మంచిరేవుల ఎక్స్ రోడ్ మీదుగానే జన్వాడకు చేరుకోవాల్సి ఉంటుంది కాబట్టి వీళ్ళందరినీ మంచిరేవుల ఎక్స్ రోడ్ వద్దే అడ్డుకునేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ముందుగానే మంచిరేవుల ఎక్స్ రోడ్ వద్ద పోలీసులు మోహరించినటువంటి తరుణంలో చాలా మంది జన్వాడకు సమీపంలో ఉన్నటువంటి కొన్ని సంఘాలు లేకపోతే కొంతమంది వర్గీయులంతా కూడా ఇటువైపుగా జన్వాడకు వచ్చేటటువంటి అవకాశం ఉందని పోలీసులకు సమాచారం అందింది. దీంతో మొత్తంగా జన్వాడకు వెళ్లేటటువంటి ఎంట్రన్స్ ను బ్లాక్ చేశారు. కేవలం జన్వాడ పరిధిలో లేకపోతే మీర్జాగూడ దాటిన తర్వాత జన్వాడ ఉంటుంది కాబట్టి ఈ మీర్జాగూడ జన్వాడకు సంబంధించినటువంటి లోకలర్స్ మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. ప్రస్తుతం ఎంట్రీ పాయింట్ లో వచ్చే ప్రతి వెహికల్ ను కూడా పోలీసులు క్షుణ్ణంగా తనిఖీ చేసి వాళ్ళ ఐడెంటిటీ కార్డు చెక్ చేస్తున్నారు. ముఖ్యంగా ఆధార్ కార్డును చూస్తున్నారు. ఎవరైనా జన్వాడ గ్రామానికి చెందినటువంటి వాళ్ళు అయితేనే వాళ్ళని మాత్రమే గ్రామం లోపలికి అనుమతిస్తున్నారు. ఎవరైనా అవుటర్స్ వస్తే మాత్రం వాళ్ళని అనుమతించట్లేదు. ప్రస్తుతం ఒక సఫారీ వెహికల్లో కూడా కొందరు వచ్చారు. ఇక్కడ వాళ్ళందరిని అడ్డుకున్నారు. జన్వాడ మీదుగా మేము వేరే ఊరికి వెళ్ళాలని చెప్పినా కూడా కేవలం లోకలర్స్ మాత్రమే అలో చేస్తున్నామని చెప్పి అవుట్ సైడ్ వెహికల్స్ ఎవరిని అనుమతించకుండా ఇక్కడే ఆపినటువంటి పరిస్థితి. ఈ 144 సెక్షన్ దాదాపు ఈ మంత్ 21 వరకు కూడా కంటిన్యూ అవుతుందని చెప్పి సిపి కూడా చెప్తున్నారు. దీంతో ఎలాంటి చెదురుమదురు ఘటనలు జరగకుండా, ఎందుకంటే నిన్న రాత్రి కూడా చాలా మంది పోటాపోటీగా పిలుపునివ్వడమే కాకుండా సోషల్ మీడియాలో కొన్ని వీడియోలను పెట్టారు. మా వర్గంపై దాడి జరిగిందని ఒక వర్గం, లేదు అకారణంగానే తమ వర్గంపై దాడి చేశారని చెప్పి పోటాపోటీ వీడియోలు పెట్టుకున్నారు. కొన్ని వర్గాలు ఈ రోజు ఏకంగా చలో జన్వాడకు పిలుపునిస్తున్నాం, వందలాది మంది ఇక్కడికి చేరుకోవాలని చెప్పి కొంతమంది వీడియోస్ కూడా వైరల్ చేశారు. దీంతో చాలా మంది వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు Hyderabad నుంచే కాకుండా ఇటు జన్వాడకు సమీపంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇక్కడికి చేరుకునే అవకాశం ఉంది.
రైట్.
కాబట్టి పోలీసులు అటు మంచిరేవుల ఎక్స్ రోడ్ నుంచి మొదలుకొని గండిపేట మీదుగా జన్వాడ వరకు మోహరించారు. ఎవరిని కూడా జన్వాడ లోపలికి అనుమతించే ప్రసక్తే లేదని చెప్తున్నారు. క్లియర్ కట్ గా వాళ్ళ ఐడెంటిటీ కార్డ్స్ చెక్ చేసి జన్వాడ గ్రామస్తులను మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. మొత్తంగా ఈ రోజు ఉదయం నుంచి కూడా జన్వాడ పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్ అమలవుతోంది. శ్రావణి.